మనము ఎవరికైనా వందనములు బ్రదర్ అని చెప్తాము, మిగతా మత శాఖలు అందరూ ప్రైజ్ the lord అంటున్నారు. అది ఎట్లా సార్? అది దాని వివరణ అర్థం కావట్లేదు, చెప్పండి సార్.
వాస్తవంగా క్రైస్తవ్యంలో ఏంటంటే సంఘానికి సంఘానికి మధ్యలో వాళ్ళ యొక్క ఓన్ ఐడెంటిటీ వాళ్ళు చూపించుకున్నట్లుగా ఎవరి సొంత పేరు వాళ్ళు పెట్టుకొని, ఎవరి డాక్టరీని వాళ్ళు పెట్టుకొని, ఎవరి రూల్స్ వాళ్ళు పెట్టుకొని, రూల్స్ రెగ్యులేషన్స్. అట్లాగనే వందన వచనం కూడా ఏమిటంటే, అంటే ఒకరిని ఒకరు పలకరించుకునేటువంటి ఆ వచనం కూడా ఎవరు ఓన్ వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు. అదంతా కూడా ఏంటంటే వాళ్ళ ఓన్ క్రియేషన్ అంతే. వాస్తవంగా మరణాత, ఇప్పుడు కొన్ని సంఘాల వాళ్ళు మరణాత అని వాళ్ళు పలకరించుకుంటారు. వాస్తవంగా మరణాత అనేటువంటిది వందన వచనం కాదు. బైబిల్ ఎక్కడా కూడా అది వందన వచనంగా చెప్పలేదు. ప్రైజ్ the lord అనేటువంటిది కూడా వందన వచనం కాదు. మీరు బైబిల్లో ఎక్కడైనా చూడండి, పరిశుద్ధులు ఒకరినొకరు కలుసుకున్నప్పుడు మీకు ప్రైజ్ the lord చెప్పింది ఎక్కడైనా ఉందా? పక్కాగా నేను బైబిల్ ప్రకారంగా నేను ప్రతిదీ కూడా చేస్తాను. నేను ఒకరిని విష్ చేసేటప్పుడు కూడా, గ్రీట్ చేసేటప్పుడు కూడా బైబిల్ నాకేమి నేర్పిందో దాని ప్రకారం చేస్తాను. అంటే ఒకనికొకను వందనములు చెప్పుడి, ఒకనికొకడు వందనములు చెప్పుడి, మీరు మీకు వందనములు చెప్పిన వారికే మీరు వందనములు చెప్పిన యెడల అని అంటూ ఉంటాడు. క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి. మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి పరిశుద్ధులు వందనాలతో వారు ఒకరినొకరు గ్రీట్ చేసుకున్నారు. పరిశుద్ధులు కూడా అలాగనే గ్రీట్ చేసుకున్నారు. దానికి క్రొత్త నిబంధన అంతా కూడా రుజువు. కానీ ఎక్కడా కూడా అపోస్తులు కానీ, మొదటి శతాబ్దంలో ఉన్న సంఘాలు కానీ, పరిశుద్ధులు కానీ మరణాత అనేటువంటి దాంతో విష్ చేసుకోలేదు, గ్రీట్ చేసుకోలేదు. ప్రైజ్ the lord అనేటువంటి పదం కూడా ఒక గ్రీటింగ్ వచనం కాదు, ఒకరినొకరు పలకరించుకునేటువంటి వచనం కాదు అది. కాబట్టి ఎవరికి వాళ్ళు ఏంటంటే వండి వార్చుకుంటూ ఉన్నారు, వాళ్ళ ఓన్ క్రియేషన్ అదంతా కూడా. కానీ నేను బైబిల్ దగ్గరికి వెళ్తాను అంటే బైబిల్లో మాత్రం ఖచ్చితంగా ఒకనికొకడు వందనములు చెప్పుడి. కాబట్టి మనం ఒకరినొకరు పలకరించుకోవాలంటే వందనాలు అని చెప్పుకోవాల్సిందే.